ఎంతో భావోద్వేగానికి లోనైతే కానీ నాగబాబు లాంటి నటుడు కానీ రాజకీయ నాయకుడు కానీ స్పందించరు. ఇక చాలా అత్యంత రేర్ విషయాల పట్ల ఆయన స్పందిస్తుంటారు. ఆయనకు ఎదురైన అనుభవాన్ని బట్టి అంతే స్థాయిలో కౌంటర్ ఇస్తుంటారు నాగబాబు. ఇప్పుడు నాగబాబు ఒక ట్వీట్ ద్వారా ఒక తెలుగు రెండు తెలుగు రాష్ట్రాల్లో ఒక సంచలనాన్ని నమోదు చేసిన పరిస్థితి కనిపిస్తోంది. ఇక ఏపీ ఎన్నికల సందర్భంగా ఆయన ఈ ట్వీట్ చేశారా లేదా ఇంకే ఇతర కారణాల వల్ల ఈ ట్వీట్ చేశారా అనే అంశం పట్ల ఆసక్తికర చర్చ జరుగుతున్న పరిస్థితి కనిపిస్తోంది. తన కోసం తమ కోసం పనిచేసే పరాయివాడు తమవాడే, తమలో ఉంటూ ఇతరుల కోసం పనిచేసేవాడు ఎవరైనా సరే పరాయివాడే అనే అంశాన్ని నాగబాబు ఎందుకు ప్రస్తావించారు, ఎందుకు ట్వీట్ చేశారనే అంశం పట్ల లోతైన చర్చ జరుగుతోంది. ఎవరిని ఉద్దేశించి నాగబాబు ఈ చురకలంటించారు, ఎవరిని దృష్టిలో పెట్టుకొని ఆయన ఈ ట్వీట్ చేశారు అనే అంశం పట్ల ఇటు లోతైన చర్చ జరుగుతోంది. మెగా కుటుంబంలో ఎవరైనా తమకు వ్యతిరేకంగా పనిచేశారా, లేకపోతే తమ కుటుంబ సభ్యులు చాలామంది హీరోలుగా ఈరోజు తెర మీదకి వచ్చారు, చలామణి కూడా అయ్యారు. ఇలాంటి హీరోలు ఎవరైనా తమ కుటుంబం గురించి కానీ, Pawan Kalyan రాజకీయ అడుగుల గురించి కానీ ఏమన్నా నెగిటివ్గా పనిచేశారా, ఈ అర్థాలన్నీ అందులో స్ఫురించేలాగా నాగబాబు ట్వీట్ చేసిన సందర్భం అయితే కనిపిస్తుంది. ఇక ఈ ట్వీట్ పట్ల చాలా వరకు చాలా లోతుగా విశ్లేషణలు జరుగుతున్న పరిస్థితి అయితే స్పష్టంగా కనిపిస్తోంది. గతంలో ఇలాంటి అంశాల పట్ల నాగబాబు చాలా చురుగ్గా స్పందించ స్పందించిన సందర్భాలు మనం చూసాం. ఇటు పోసాని కృష్ణమురళి కానీ, ఇక ఆంధ్ర రాజకీయాల గురించి కానీ చాలా తక్కువ సందర్భాల్లో ఘాటుగా స్పందిస్తుంటారు. ఇప్పుడు కూడా అదే కోవలో ఈ ట్వీట్ చేసిన సందర్భం కనిపిస్తోంది. ఎవరి గురించి, ఎవరిని ఉద్దేశించి నాగబాబు ఈ ట్వీట్ చేశారనే అంశం పట్ల లోతైన చర్చ అయితే జరుగుతోంది. ఇక చాలా వరకు కూడా నిన్న మొన్న ఏదైతే Allu Arjun తన స్నేహితుడి ఎన్నికల ప్రచారంలో పాల్గొన్నారో ఈ సందర్భంగా నాగబాబు ఏమైనా ట్వీట్ చేశారా అనే అంశం పట్ల కూడా చర్చ జరుగుతుంది. మొత్తానికి నాగబాబు చేసిన ట్వీట్ పట్ల మాత్రం చాలా సంచలన కామెంట్లు కూడా వస్తున్న పరిస్థితి కనిపిస్తోంది. ఇక Social Media ని చాలా వరకు ఒక కుదుపు కుదిపిన ఈ ట్వీట్ రాజకీయంగా కూడా ఎలాంటి రూపాంతరం చెందుతుంది అనే అంశం పట్ల పూర్తి స్థాయిలో చర్చ జరుగుతున్న పరిస్థితి కనిపిస్తోంది.